పోలీస్ అమరవీరులకు, పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్. పోలీస్ అమరవీరులకు.
అందరికీ నమస్కారం అండి. పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము ఒక ర్యాలీ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. ఆ సర్కిల్ ఆఫీస్ నుంచి ఏదైతే మన పోలీసు స్మారక చిహ్నం ఉందో ఈ జెడ్ సెంటర్ వరకు కూడా ర్యాలీ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో గ్రామ పెద్దలు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా, పిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియ తెలియపరచుకుంటున్నాను. మన పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని ప్రతి ఇయర్ కూడా మనం అక్టోబర్ ఇరవై ఒకటిని జరుపుకుంటాము. అండ్ ఎవరైతే మనకు విధి నిర్వహణలో ప్రాణాలకు అర్పిస్తారో, ఎవరైతే తమ ప్రాణాలను త్యాగం చేస్తారో అటువంటి వారిని స్మరించుకోవడం కోసం మరియు వారిని స్ఫూర్తిని మనం స్వీకరించడానికి ఈ ప్రోగ్రాం మనం ఎవరి ఇయర్ కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఈరోజు కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము విధి నిర్వహణలో ఎక్కడ భయపడకుండా ముందుకెళ్తాము. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మేము అందుబాటులో ఉంటాము. అందరు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసుకుంటూ ముందుకెళ్తాము. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే సరే అధికారుల సలహాలు తీసుకుంటూ, ఇతర ప్రజల నుంచి కూడా కోఆపరేషన్ సహాయ సహకారాలు తీసుకుంటూ ముందుకెళ్తాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ముందుకెళ్ళాలంటే ప్రజల సహాయ సహాయ సహకారాలు కూడా మాకు ఎంత అవసరం. అందుకు మా సహాయ సహకారాలు అందిస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా రాజోలు సర్కిల్ తరఫున అందరికీ ముందుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా మా అభినందనలు. ఎంతోమంది పోలీసులు తమ విధి విరా విధి నిర్వహణలో భాగంగా ఎవరైతే అమరులు అయ్యారో వారిని స్మరించుకుంటూ ఈ అక్టోబర్ ఇరవై ఒకటో దినోత్సవాన్ని ఈ పోలీసు అమరవీరుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మన ప్రాంతానికి చెందిన పొదలాడ గ్రామానికి చెందిన కోళ్ళ వెంకన్న గారు విధి నిర్వహణలో భాగంగా మన దేశం తరపున పోరాడుతూ అమరులయ్యారు. వారికి గుర్తుగా మనం ఈ ప్రాంతంలో ఈ స్తూపాన్ని నిర్మించుకోవడం జరిగింది. ప్రతి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మనం ఈ రోజున ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ మరింతమంది మన దేశానికి కాపాడే విధి వివరణలో పాల్గొనాలని కోరుకుంటూ.